తిరుమల స్వామివారి ఆశీర్వాదం లేనందునే జగన్కు దర్శనం కాలేదన్నారు bjp రాష్ట్ర ప్రతినిధి భానుప్రకాష్. డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్ ఎందుకు ఇబ్బంది పడుతున్నారని ప్రశ్నించారు. జగన్ ఎప్పుడు ఆలయానికి వచ్చినా డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అన్నారు. కుల మతాలను రాజకీయాల్లోకి లాగొద్దన్నారు. వైసీపీ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందన్నారు. కూటమి ప్రభుత్వంపై నిందలు వేయాలని చూస్తే ఎవరూ సహించలేరన్నారు.
ఆలయంలో దర్శనం కావాలంటే స్వామి అనుగ్రహం ఉండాలి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి స్వామివారి అనుగ్రహం లేదని చెప్పి మేము అనుకుంటున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మనం చేసుకునే దర్శనం కాదు, భగవంతుడు ఇచ్చే దర్శనం తిరుమలలో జరిగేది, గుర్తుపెట్టుకో. ఆయన ఆశీర్వాదం లేనిది ఏడు కొండల అలిపిరి దగ్గర కూడా మనం అడుగు పెట్టలేం. కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుమతి లేదు కాబట్టి నువ్వు శ్రీవారి దర్శనానికి ఆయన నువ్వు రాలేకపోయినావు అని చెప్పి శ్రీవారి భక్తులు అనుకుంటున్నారు. నాకు నిన్నటి నుంచి అందరూ మెసేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా తమిళనాడు నుంచి అయితే అన్న మన పెరుమాలు పెరటాసి మాసం జరుగుతుంది ఇప్పుడు తిరుమల శనివారాలు, మన పెరుమాలు ఆయనకి అనుమతి లేదు కాబట్టి మీ మాజీ ముఖ్యమంత్రికి దర్శనం కాలేదు అని చెప్పారు.
గత 10 రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో దేశం ప్రపంచం తిరుమల వెంకన్న స్వామిని చూస్తున్నారు. ఎందుకు ఈ దుస్థితి వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది దుస్థితి? మీ వల్ల. ఈ వైసీపీ ఒక దుర్మార్గమైన అరాచక పాలన జరిగింది రాష్ట్రంలో. కలియుగ వెంకన్న స్వామిని కూడా వదలకుండా మరి భగవంతుని కల్తీ చేయాలని చూశారు. అసలు జగన్మోహన్ రెడ్డే కల్తీ, ఆయనే ఒక కల్తీ, కల్తీ రెడ్డి ఆయన. మరి ఆయన చిలక పలుకులు పలుకుతున్నాడు నిన్న మీడియా ముందర, మీరు చూసారా లేదో. చిలక పలుకులు ఏందో ఆయన త్యాగాలు చేసినట్టు, ఆయనేదో ఆయన హిందువు అయినట్టు, ఆయనేదో పెద్ద భక్తుడైనట్టు. ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు? ఏంటి అసలు నీ మాటలేంది? బుద్ధి లేకుండా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోసపోయి నీకు ఓటేసిన పాపానికి 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అరాచకాలు చూశారు. అయ్యా మీరు ఇన్ని నీతులు మాట్లాడుతున్నావే, ఎన్ని హిందూ దేవాలయాలు మీరు ధ్వంసం చేశారు, ఎన్ని రథాలు కాల్చారు.